నమస్తే. ఆంధ్రప్రదేశ్లో ఐదేళ్ల పాటు పాలన సాగించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి పదవి నుంచి దిగిపోయే ముందు భారీ భూ కుంభకోణానికి కుట్ర చేసినట్లు ప్రచారం జరుగుతోంది. వేలాది ఎకరాల ఎసెట్స్ భూములను కాజా చేసేందుకు జగన్ సర్కార్ కుట్ర చేస్తుందనే విమర్శలు కూడా వినపడుతున్నాయి. అధికారం లేకపోయినా తాము తమ తర్వాత కొన్ని తరాల పాటు అనుభవించటానికి వీలుగా అసైన్డ్ భూములను కాజేయటానికి వైసీపీ ప్రభుత్వం గతేడాది ఓ దురాలోచనలకు ఒడిగట్టింది. ఇరవై ఏళ్లకు ముందు రెండు వేల మూడుకు ముందు ఇచ్చిన అసైన్డ్ భూముల్ని అమ్ముకునేందుకు వీలు కల్పించడం ద్వారా ఆయా వర్గాల పేదల్ని ఉద్ధరిస్తున్నామంటూ చట్ట సవరణ చేసింది. ఈ సవరణ జీవో జారీకి ముందే ముఖ్య అధికారులు, వైసీపీ నాయకులు ఒక్కో ప్రాంతంలో వందల ఎకరాల అసైన్డ్ భూముల కొనుగోలుకు భారీ ఎత్తున ఒప్పందాలు కుదుర్చుకున్నారు. సవరణ ఉత్తర్వులను అడ్డం పెట్టుకుని బినామీ పేర్లతో రిజిస్ట్రేషన్లు చేయించుకుంటున్నారు. రాష్ట్ర చరిత్రలో మునుపెన్నడూ లేని విధంగా లక్ష కోట్ల దోపిడీకి తెరతీసిన అతిపెద్ద కుంభకోణం ఇదేనే అనే విమర్శలు కూడా ఉన్నాయి. ఒక్క ఉత్తర్వు ద్వారా సుమారు ఇరవై ఐదు లక్షల ఎకరాలకు పైగా అసైన్డ్ భూముల్ని పేదల నుంచి లాగేసుకునే కుట్ర ఇది. వ్యవసాయ యోగ్యం కాని పట్టణాల్లోకి చేరిన భూముల్ని అమ్ముకుంటే పేద కుటుంబాలకు లబ్ధి కలుగుతుందని ఆ మంచిని ముసుగుగా చూపించి వైసీపీ నేతలు, వారి అనుయాయులే లబ్ధి పొందుతున్నారు. ప్రభుత్వ పెద్దలు, కొందరు ఉన్నతాధికారులు వారి బంధువులే ఈ భూముల్ని రాయించుకుంటున్నట్లుగా తెలిసింది. బినామీ పేర్లతో రాయలసీమ ప్రాంతంలో పెద్ద ఎత్తున భూముల్ని దోచుకున్న ఈ పెద్దలు ఇప్పుడు ఉత్తరాంధ్రపై వాలిపోయారు. భారీ ఎత్తున భూములు చేతులు మారాయి. ఎన్నికల ఫలితాలు వచ్చేలోగా మరింత భూమిని హస్తగతం చేసుకునేందుకు పరుగులు పెడుతున్నారు. రాష్ట్రంలో అసైన్డ్ భూములెంత, వాటిలో రెండు వేల మూడుకు ముందు ఇచ్చిన భూములెన్ని అనే వివరాలను ప్రభుత్వం దాచిపెడుతోంది. కోనేరు రంగారావు కమిటీ నివేదిక ప్రకారం వ్యవసాయ అవసరాల కోసం పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నవంబర్ ఒకటి నుంచి రెండు వేల ఒకటి మార్చి ముప్పై ఒకటి వరకు ఉమ్మడి రాష్ట్రంలో నలభై రెండు లక్షల ఎకరాలకు పైగా అసైన్డ్ భూములు పంపిణీ చేయగా, అందులో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఇచ్చినవే ఇరవై ఆరు లక్షల ఎకరాలకు పైగా ఉన్నాయి. గతేడాది ఇచ్చిన జీవో ప్రకారం ఇవన్నీ అమ్ముకునేందుకు వీలు కల్పించినట్లే. అంటే రాష్ట్రంలో ఇరవై శాతం భూములపై పేదలకున్న హక్కులు దూరం కానున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం మాత్రం రెండు వేల మూడు సంవత్సరానికి ముందు ఇచ్చిన భూములు తొమ్మిది పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల ఎకరాలే అని, వాటిని అమ్ముకునేందుకు వీలుంటుందని పేర్కొంటోంది. అసైన్డ్ భూములపై యాజమాన్య హక్కులు కల్పించేందుకు మూడంచెల విధానంలో వీఆర్ఓ, తహసీల్దార్, ఆర్డీఓ పరిశీలించి నిషేధ జాబితా నుంచి తప్పించాలని ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొంది. చట్ట ప్రకారం ప్రీహోల్డ్కు అర్హమైన అసైన్డ్ భూముల పరిశీలనకు వంద శాతం వీఆర్ఓలు, వంద శాతం తహసీల్దార్, ర్యాండమ్గా పది శాతం ఆర్డీఓలు నిర్వహించాలి. ఇరవై ఏళ్ల కంటే ముందు అసైన్డ్ చేసిన వ్యవసాయ భూములు, పదేళ్ల కంటే ముందు వచ్చిన ఇళ్ల స్థలాలను అమ్ముకునే హక్కు కల్పిస్తూ రెండు వేల ఇరవై మూడు జులై ముప్పై ఒకటి నుంచి అమల్లోకి వచ్చేలా చట్ట సవరణ చేస్తూ గతేడాది అక్టోబర్ ఇరవై ఏడున వైసీపీ ప్రభుత్వం గెజిట్ జారీ చేసింది. దీనికి అనుగుణంగా మార్గదర్శకాలను జీవో ఫైవ్ నైంటీ సిక్స్ ద్వారా డిసెంబర్ పంతొమ్మిదిన జారీ చేశారు. రాష్ట్ర ప్రభుత్వంలోని ముగ్గురు ఉన్నతాధికారులు చక్రం తిప్పి ఈ జీవో జారీ చేయించారనే ఆరోపణలు కూడా బలంగా వినిపిస్తున్నాయి.